హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో అక్టోబర్ 2వ తేదీన ఆటో డ్రైవర్ సేవలు పథకంలో భాగంగా ఆటో డ్రైవర్లందరికీ సీఎం చంద్రబాబు 15,000 రూపాయల చొప్పున నేరుగా వాళ్ళ అకౌంట్లోకి అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే ఈ ఆటో డ్రైవర్ సేవల పథకంలో అర్హుల లిస్టులు అనేది సచివాలయాలకు చేరిందని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. ఎవరైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో వారు వెంటనే మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ మీ పేరు ఉందో లేదో తెలుసుకుని, ఒకవేళ ఫైనల్ లిస్టులో పేరు వచ్చింటే ఖచ్చితంగా మీకు డబ్బులు రేపు పడతాయని ఆయన అన్నారు. ఒకవేళ అర్హత ఉండి లిస్టులో పేరు రాలేదంటే ఏం చేయాలి, మళ్ళీ ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఏమైనా టైం అనేది ఏపీ ప్రభుత్వం ఇస్తుందా అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో అక్టోబర్ 2వ తేదీన అంటే రేపు అర్హులైన ప్రతి ఆటో డ్రైవర్కు ఆటో డ్రైవర్ సేవలో పథకంలో భాగంగా 15,000 రూపాయలు అందిస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. ఇప్పటికే ఫైనల్ లిస్ట్ అనేది గ్రామ లేదా వార్డు సచివాలయానికి చేరిందని, మీరు మీ పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి మీరు వెంటనే మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ తెలుసుకోవచ్చని ఏపీ సీఎం అన్నారు. ఆ లిస్టులో పేరు వచ్చిన వారికి ఖచ్చితంగా డబ్బులు పడతాయని ఆయన చెప్పుకొచ్చారు. ఒకవేళ అర్హత ఉండి లిస్టులో పేరు రాలేదంటే ఎవరు చింతించద్దండి, మీరు సరైన ఆధారాలతో మళ్ళీ అప్లికేషన్ పెట్టుకుంటే మీకు కూడా ఖచ్చితంగా డబ్బులు అనేవి అందుతాయని సీఎం చంద్రబాబు అన్నారు. రేపు ఆటో డ్రైవర్లకు డబ్బులు అందిన తర్వాత మళ్ళీ ఒక 10 రోజుల్లోపు ఎవరైనా మిగిలి ఉంటే వారు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఎవరైతే సరైన ఆధారాలతో దరఖాస్తు చేసుకుంటారో వారికి ప్రభుత్వం వెరిఫై చేసి వెంటనే వారు కూడా డబ్బులు విడుదల చేస్తుంది. ఈ ఆటో డ్రైవర్ సేవల పథకం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు.